నడుముకు సంబంధించి, ఛాతికి సంబంధించి, పొట్టకు సంబంధించి ఎక్సర్సైజ్ ఇది. అన్ని అంగాలు సక్రమంగా ఉంటాయి. సూక్ష్మ వ్యాయామంలో ఒక ఆసనం ఇది. లెఫ్ట్ లెగ్ అప్, తల రైట్ లెఫ్ట్కు, లెఫ్ట్ పాదాన్ని కుడి అరచేతిలో పెట్టండి. రిలీజ్. ఎడమ కాలుతో కుడి అరచేతిలో ఎడమ కాలు పెట్టండి. Exhale down, inhale left. ఎడమ కాలును ఎడమ అరచేతిలో పెట్టండి. Exhale, release. Once again, release. Next, exhale down, తల opposite, release. Opposite, exhale side, inhale down. Breathing normal స్థితి. ఆయాసం వస్తుంది, నోరు ఓపెన్ చేయొద్దు. నిదానంగా నిండుగా శ్వాస తీసుకోండి. అంతా వర్క్ చేసి నైట్ భోంచేసి పడుకుందామంటే ఒక వయ్యారి హంసలాగా చేతులకి ఫోన్ వస్తుంది లేదా రిమోట్ వస్తుంది. పగలు పడ్డ కష్టం కాకుండా నైట్ కూడా ఈ కష్టాలు చూస్తున్నాం. భోంచేసిన తర్వాత ఫస్ట్ ఏడు గంటలకు భోంచేసి తొమ్మిది వరకు మేల్కొని ఉంటే మీరు సాయంకాలం తీసుకున్న ఆహారం మొత్తం కూడా జీర్ణాశయంలో జీర్ణమై శరీరానికి పడుతుంది. అలా ఎంటీ స్టమక్తో పడుకోవడం మూలంగా నైన్ నైన్ థర్టీకి లివరు తన పని తాను చేసుకుంటుంది. ఆహారం డైజెషన్ అవ్వటానికి ఎంత శక్తి కావాలో అంతా అయిపోతుంది. మిగిలిన ఎనర్జీతోటి శరీరంలో ఎక్కడెక్కడ అనారోగ్యం ఉందో, ఈ యొక్క క్లేశాలు ఉన్నాయో వాటన్నిటిని ఆ యొక్క శక్తితోటి పూర్తి చేసుకుంటూ వెళ్తుంది. ఎంతో బ్రహ్మాండమైనటువంటిది ఈ సృష్టికి. షాదులు మనిషి జీవించలేడు ఎక్కువ కాలం, ప్రశాంతత కోల్పోతాడు.
అనారోగ్యం వస్తుంది, మరణం వస్తుంది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ యోగ నిద్ర. ప్రతి ఒక్కళ్ళు యోగ నిద్రను కాలి నుండి ఇంకా తీసుకుంటూ వస్తారు దృష్టిని. అట్లా వద్దండి. పాతాళ లోకం అరికాళ్ళు, అక్కడి నుంచి నెగటివ్ తీసుకుంటాం మనము. వెలుతురు నుండి ఆకాశము, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథ్వీ. చక్కని అనుబంధానం ఉన్నటువంటి ఒక కలయిక. శరీర సహస్రారం శూన్యం, నక్షత్ర మండలం ఫోర్ హెడ్, ఇది వచ్చేసి ఆకాశం త్రోట్ చక్ర, అనాహత చక్ర వచ్చేసి వాయువు, లంగ్స్ ఉన్నాయి గమనించగలరు. నాభి దగ్గర జఠరాగ్ని అగ్ని, ఈ యొక్క స్వాధిష్టాన చక్ర వచ్చేసి యూరినల్ అలాగే యూట్రస్కి సంబంధించింది. జల సంబంధం అని ఇక్కడ క్లియర్గా ఉంది. పృథ్వీ భూమి, ఈ బ్లాడర్ ఇవన్నీ కూడా రిలీజ్ చేసే ఈ యొక్క వేస్టేజీని అంటే ఋతుక్రమం ద్వారా, యూరినల్స్ ద్వారా, మోషన్ ద్వారా మొత్తాన్ని బయటకు దులిపేదాన్ని మూలాధార చక్రము అంటారు. ఇక్కడ వాయువులు తీసుకున్నట్లయితే మనకు ఐదు పంచవాయువులు, ఐదు ఉపవాయువులు ఉంటాయి. వన్ నాట్ ఎయిట్ వాయువులు ఈ విశ్వంలో ఉన్నాయి, అవి కూడా మనలో ఉన్నాయి. కానీ మనము టెన్ వాయువులని, పది వాయువులని ఎక్కువగా తీసుకుంటాం. ఏవి తీసుకున్నప్పుడు కార్బన్ డైఆక్సైడ్ మూలాధార చక్రం దగ్గర ఉంటుంది, ఆక్సిజన్ లంగ్స్, ఫుడ్ పైప్లో ఉదాన వాయువు, సమాన వాయువు వచ్చేసి ఇక్కడ నాభి ప్రదేశం తీసుకున్న ఆహారం జీర్ణం అవటానికి, ప్రాణవాయువు లంగ్స్, వ్యానవాయువు శరీరం మొత్తం వ్యాపించి ఉంటుంది. కృకుర, దేవదత్త, నాగ నాగ నిర్వి ఈ మూడు, ధనంజయ ఈ వాయువులన్నీ కూడాను కనురెప్పలు కొట్టడానికి, మనిషి నవ్వాలన్నా, తుమ్ములు రావాలన్నా, గ్యాస్ రిలీజ్ అవ్వాలన్నా ఈ వాయువులు ఉపయోగపడతాయి. చనిపోయినాక శరీరం కుళ్ళటానికి ధనంజయ వాయువు సులభంగా ఉపయోగపడుతుంది. మనిషి చనిపోయిన మూడు రోజులకు ఇది శరీరాన్ని వదిలిపెట్టెళ్తుంది. ఒక సంవత్సరం భూమి భూమి మీద ఉన్న మనం భూమి సూర్యుని చుట్టూ తిరగడానికి టైం పడుతుంది. అదేవిధంగా ఒక మనిషి చనిపోతే సంవత్సరికాలు చేస్తాం. ఈ సంస్కృతి అంతా ఒక పెద్ద సైన్స్. ఆ సైన్స్ను మనం గమనించుకుంటే అన్నీ ఆచరిస్తాము. యోగ నిద్రకు వచ్చి టాపిక్ ఎందుకు తీశారంటే మానవ జీవన శైలి మీకు తెలియాలని. మీరు పాదాల నుంచి ఆక్సిజన్ పాదాల నుంచి గమనించకండి, నిద్ర భంగం అవుతుంది. వచ్చే నిద్ర ఏమో కానీ పోయే నిద్ర ఎక్కువగా ఉంటుంది. మీ మీ శరీర ఆర్గాన్స్ పేరు చెప్తుంటాను, అక్కడ ఆక్సిజన్ తీసుకున్నట్లు చేయండి. నా తల, నుదురు, కనుబొమ్మలు, కళ్ళు, ముక్కు, నోరు, పెదవులు, గడ్డము, చెంపలు, చెవులు విశ్రాంతి తీసుకొనుచున్నవి. విశ్రాంతి, విశ్రాంతి, విశ్రాంతి. నా మెడ, ఛాతీ, హృదయము, ఉదరము, వీపు, వెన్నుపూస, భుజములు, మోచేతులు, అరచేతులు, వ్రేళ్ళు విశ్రాంతి తీసుకొనుచున్నవి. విశ్రాంతి.